Welcome to Konaseema Properties. ఇప్పుడు Konaseema ప్రాంతంలో ఏదైనా Property ని అమ్మడం లేదా కొనడం మా new Konaseema Properties real estate app ద్వారా చాలా సులువు. Layout plots, non layout plots, independent houses, apartment flats, agriculture lands, aquaculture ponds ఇలా ఏ రకమైన Property నైనా మీరు మా App ద్వారా అమ్మవచ్చు లేదా కొనవచ్చు.
Amalapuram లో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఆర్డీఓ ఆఫీస్కి అతి చేరువలో ఒక మంచి క్వాలిటీ Apartment ఉందండి. దాంట్లో ఒక 2 BHK luxury flat అమ్మకానికి ఉంది. ఈ Apartment మెయింటెనెన్స్కి పెట్టింది పేరు. అందరూ కొంచెం ప్రొఫెషనల్స్ ఉంటారు. అలాగే మెయింటెనెన్స్ కానీ యాంబియన్స్ కానీ చాలా బాగుంటుంది. లొకేషన్ పరంగా కూడా ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇప్పుడు మనం చూస్తుంది 2 BHK east facing flat. వీళ్ళు చాలా ఖర్చు పెట్టి చాలా మంచి టేస్ట్తో చాలా లగ్జరీగా ఇంటీరియర్స్ అంతా చేయించుకున్నారు. ఇప్పుడు మనం చూస్తుంది హాల్. ప్రతిదీ హ్యాండ్ పిక్డ్ మెటీరియల్ సెలెక్టివ్గా తీసుకొని అంతా దగ్గరుండి టేస్ట్ పరంగా మంచి టేస్ట్తో ఇంటీరియర్స్ చేయించుకున్నారు. ఇది టీవీ యూనిట్. ఇది ఒక బెడ్రూమ్. ఈ ఏరియాలో ఈ Apartment లో చాలా హై రెంటల్స్ ఉంటాయన్నమాట అండి. అంటే యాక్చువల్గా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొనుక్కొని రెంటల్కి ఇచ్చినా కూడా మంచి రెంట్స్ వస్తాయి. ఇది ఇంకొక బెడ్రూమ్. చూసారా ఎంత లగ్జరీగా ఉందో, చాలా టేస్ట్గా చేయించుకున్నారు దాంతా. ఇది కిచెన్. కిచెన్ కూడా స్పేషియస్గా చాలా అన్ని ఫెసిలిటీస్తో ఉంది. ఇది పూజా మందిరం. పూజకు ఒక చిన్న రూమ్ వచ్చింది. అలాగే ఈ కిచెన్కు ఆనుకుని కొద్దిగా యూటిలిటీ ఏరియా ఉంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గాను అలాగే రెసిడెన్షియల్ పరంగాను చాలా మంచి Flat అండి ఇది.
ఈ Property గురించి మరిన్ని వివరాలు కోసం మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయండి. మరియు మరిన్ని Property ల కోసం ఇప్పుడే మా యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ రిక్వైర్మెంట్ను మాకు కాల్ చేసి కూడా తెలియజేయవచ్చు.